ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే నాలుగు నుంచి మే పదవ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల ఏడవ తేదీ రోజు అంటే మే ఏడవ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. కర్కటక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కర్కటక రాశి వారికి చాలా వరకు ఈ వారంలో అంటే మే నాలుగు నుంచి మే పది వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి, ప్రోగ్రెస్ కనిపిస్తుంది. పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు కర్కటక రాశి వారు. అదేవిధంగా దాంపత్య జీవితంలో కూడా చాలా చక్కటి ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి సంతోషం అనేది కలుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ముఖ్యంగా ఏదైతే అనారోగ్యం కనుక కాస్త ఉన్నట్టయితే కర్కటక రాశి వారికి ఈ వారము ఆదివారము, సోమవారము ఆరోగ్యం అనేది తప్పకుండా కుదుటపడుతుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. మానసిక స్థితి బాగుంటుంది, ధనలాభం బాగుంటుంది. అదేవిధంగా కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారము, సోమవారము కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారం కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ మంగళవారము, బుధవారము ఖర్చుకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము మనకి కర్కటక రాశి వారికి ఉంటుంది. ధన నష్టం కనిపిస్తుంది, పనుల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజులు ముందుగానే ప్రిపేర్ అయి ఉండండి. వాటికి తగ్గటువంటి ప్లానింగ్ అనేది ముందుగానే చేసుకోవడం వల్ల ఏదైతే ఆటంకాలు పనుల్లో ఉన్నాయో ఆ ఆటంకాలు తీరి తొలగిపోయేటటువంటి అవకాశాలు మనకు ఉంటాయి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో లోన్కు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, మనీకి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు తీసుకోవడం లాంటివి కానీ చేయకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా సంతానం కానీ భార్యకు కానీ ఈ రెండు రోజుల్లో కాస్త ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. అవమానాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రెండు రోజులలో మీకు కర్కటక రాశి వారికి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక గురువారము శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే గురు, శుక్ర, శనివారాలు ఈ మూడు రోజులు కూడా మనకి కర్కటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. సోదరి సోదరులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. దగ్గరి ప్రయాణాలు ఈ మూడు రోజులలో ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఆ దగ్గరి ప్రయాణాలు కూడా సక్సెస్ఫుల్గానే మనకు ఈ ఈ రాశి వారికి ఉంటాయి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట మీకు తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీరు ఏదైతే మీ యొక్క సలహాలు మీ యొక్క సహోద్యోగులు స్వీకరిస్తారు. అంతేకాకుండా మీ యొక్క పనికి తగినటువంటి ప్రశంసలు కూడా కర్కటక రాశి వారు ఈ మూడు రోజుల్లో అంటే గురువారము, శుక్రవారం, శనివారము పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్ బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కూడా కొనడము, అమ్మడం లాంటి విషయాల్లో చక్కటి ఫలితాలు కలుగుతాయి. వ్యాపారము ఏదైతే ఒకవేళ మీరు వ్యాపారం కనుక చేస్తున్నట్టయితే ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఈ మూడు రోజులు అనేవి కర్కటక రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఈ మూడు రోజులలో కనిపిస్తున్నాయి. అయితే ఈ కర్కటక రాశి వారికి మే నాలుగు నుంచి మే పది ఈ వారం మొత్తం కనుక చూసినట్టయితే ఆదివారము, సోమవారము చాలా చక్కటి ఫలితాలు, అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. మంగళవారము, బుధవారము ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా గురువారము, శుక్రవారము, శనివారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దగ్గరి ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి, ఎనర్జెటిక్గా ఉంటారు, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ముఖ్యంగా పనుల్లో కూడా సక్సెస్ అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మంగళవారం అంటే హనుమంతుణ్ణి పూజించడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రతి మంగళవారము మీరు హనుమాన్ హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి హనుమంతుని దర్శించుకోవడము లేదా ఏదైనా పూజ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఈ వారంలో అనుకున్నటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.